అడ్మినిస్ట్రేషన్ పరంగా పక్క వాళ్ళకి ఇచ్చేటటువంటి యాజ్ ఏ ఎమ్మెల్యేలుగా కానీ మంత్రులుగా కానీ వారు ఇచ్చేటటువంటి ఇంపార్టెన్సే కానివ్వండి, అన్నిటి పరంగా కూడా. సో ప్రజల పట్ల కానీ అంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేసి ప్రజలకు ఇచ్చేయాలి, ఎట్లా గవర్నమెంట్ మంచిగా కనిపించుకోవాలి, ఇవన్నిట్లో కూడా అలా డిఫరెంట్ వేల వాళ్ళు పరిపాలించారు.
అవును.
డిఫరెంట్ వేలనే ఇప్పటికి కూడా అందరి మనసుల్లో ఆయన పరిపాలన that was a golden period అని అనుకుంటారు అందరు కూడా.
నిల్- నిల్చున్నది ఇంకా. అవును.
బాబు చంద్రబాబు గారు వారికి ఒక ఇమేజ్ ఉన్నది, వారికి ఉండే ఇమేజ్, వారికి సీఈఓ, వారి ఒక ఒక విజనరీ, వారు ఒక IT vision, ఒక విజన్ ఉన్న లీడర్గా వారికి ఒక ఐడెంటిటీ వారికి ఉన్నది.
ఉమ్. విజనరీ, ఒక భవిష్యత్తు, ఆ, అట్లా IT విజన్ ఉన్న లీడర్. అవును.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడెంటిటీ. కిరణ్ కుమార్ రెడ్డి గారు maybe he not mass leader కాదు, బట్ ఆయన అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా వర్క్ చేసేటోడు, ఒక అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా వర్క్ చేసి ఒక అంటే డీప్ స్టడీ చేసి పనిచేసేటోడు.
ఉమ్. అవును. ఉమ్.
ఆయనకున్న ఇది ఆయనకున్నది. సో ఆయన మాస్ లీడర్ కాదు, బట్ అట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి డిఫరెంట్ ఇవి ఉంటాయి.
ఉమ్, కాదు.
అందరినీ ఈయన బాలేడు, ఆయన బాగున్నాడు, ఇట్లా అట్లా అని చెప్పి, but whatever it is Rajasekhara Reddy గారి period golden period అని ఎవరమైనా చెప్పక తప్పదు.
The best, the best. K C R Revanth compare చేస్తే గత ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి.
ఏం పెద్ద తేడా అయితే కనిపించదు. బట్ వీళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు, I mean BRS ఉన్నప్పుడు వాళ్ళు వన్ వేగా ఓన్లీ బీఆర్ఎస్లో పార్టీ వాళ్ళు తప్పితే ఇంకెవడు కూడా ఈ రాష్ట్రంలో బతకూడదు అనేటటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు.
BRS.
వేరే పార్టీ ఉండకూడదు అనేటటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు జిల్లాలని చిన్న చిన్న జిల్లాలు చేయడం చేసినంత పెద్ద తప్పు కేసీఆర్ గారు చాలా పెద్ద తప్పు చేశారు. జిల్లాలని చిన్న చిన్న జిల్లాలుగా చేసి పార్లమెంట్కు జిల్లా చేసినా బాగుండేది, అడ్మినిస్ట్రేషన్ పరంగా అడ్మినిస్ట్రేషన్ జరిగేది.
అదే మీనింగ్ఫుల్గా ఉండేది. అవును.
ఈరోజు మరీ స్మాల్ డిస్ట్రిక్ట్స్, ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నాలుగైదు మండలాలు కలిపి, ఒక కాన్స్టిట్యున్సీకి పక్కన అక్కడ రెండు ఇక్కడ రెండు ఇక్కడ రెండు కలిపి ఆ కాన్స్టిట్యున్సీలు డిస్టర్బ్ అయిపోయినాయి, జిల్లాలు డిస్టర్బ్ అయిపోయినాయి, పబ్లిక్ యంత్రాంగం అసలు ఏం యంత్రాంగం ఎక్క అందుబాటులో పెద్ద ఉపయోగం అయితే లేదు దీని నుంచి.
అవును. అంటే అధికార యంత్రాంగం దగ్గరికి వచ్చినట్టు ఏం అనిపించట్లేదా మీకు అలా? అంటే ఎస్పీ, ఐఏఎస్ అంతా అందుబాటులో ఉంటారు కదా, కలెక్టర్లు.
చిన్న జిల్లాల వల్ల పెద్ద జరిగిన ఉపయోగం అయితే ఏం లేదు అడ్మినిస్ట్రేషన్ పరంగా.
ఉమ్. లేదు.
ఇప్పుడు సపోజ్ ఒక జిల్లా ఉందనుకోండి, ఆ జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ మొత్తం ఒక జిల్లాలో ఉండాలి.
అవును, ఉండదు.
ఈ కాన్స్టిట్యున్సీ ఒక మండలం ఈ జిల్లాలో, ఒక మండలం ఈ జిల్లాలో, ఒక మూడు మండలాలు ఈ జిల్లాలో.
రెండు మండలాలు ఒక జిల్లా ఒక దాంట్లో. కరెక్టే. కరెక్ట్, అట్లుంది.
అది ఎట్లా అడ్మినిస్ట్రేషన్ అవుతుంది చెప్పండి?
అవును.
ఒక ఎమ్మెల్యే ఎట్లా అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాడు?
కరెక్టే.
మూడు జిల్లాలకు పోవాలా?
మూడు జిల్లాలకైనా మీటింగ్స్ అటెండ్ కావాలి.
ఇప్పుడు నేను పార్లమెంట్ మెంబర్ని, మహబూబ్ నగర్ పార్లమెంటు, ఆరు జిల్లాలు ఉన్నాయి నాకు.
అవును. ఉమ్. అవును.
నేను ఆరు జిల్లాల్లో మీటింగ్లు అటెండ్ చేయడం అంటే సాధ్యమా ఒకటే రోజు?
కాదు. ఒక్కరోజు కాకపోయినా నెలలో ఆరైనా కష్టమే.
కష్టమే కదా. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెడతారు, సేమ్ డే ఇంకో చోటు ఉంటుంది, లేదా నెక్స్ట్ డే ఇంకో చోటు ఉంటుంది.
కష్టమే. రేపు ఒకటి ఉంటది, లేకుంటే. అవును.
ఇట్లా అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా అంతమందిని కోఆర్డినేట్ చేసుకోవడం కూడా చాలా కష్టం అండి, అంత ఆఫీస్ అంతమంది ఆఫీసర్స్తో కోఆర్డినేషన్ కూడా.
ఉమ్. అవును. ఉమ్.
సో జిల్లాలు అనేది చాలా ప్రజలకు
అంటే మీరు అధికారంలోకి వస్తే మీరు అధికారంలోకి వస్తే మారుస్తారు.